సంగారెడ్డి జిల్లా పటాన్ చెరు నియోజకవర్గ పరిధిలోని ఇస్నాపూర్, ఇంద్రేశం, గుమ్మడిదల, జిన్నారం, గడ్డపోతారం మున్సిపాలిటీల్లో పోలింగ్ ప్రక్రియ ఉదయం ప్రారంభమైంది. ఓటర్లు ఉదయం నుంచే పోలింగ్ కేంద్రాలకు తరలివచ్చి తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. పోలింగ్ ప్రశాంతంగా జరిగేలా అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. పోలింగ్ కేంద్రాల వద్ద ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా భారీగా పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. సమస్యాత్మక కేంద్రాలపై ప్రత్యేక నిఘా కొనసాగుతోంది. ఎన్నికల నిబంధనలు కట్టుదిట్టంగా అమలు చేస్తూ భద్రతా సిబ్బంది నిరంతరం పర్యవేక్షణ చేపడుతున్నారు.
ఓపెన్ అవుతుంది. ఈ యాంగిల్లో తీసుకోవాలి.
ఏమైనా షార్ట్ ఫాల్ ఉంటే రాసేయండి. ఇక్కడ కౌంటర్ దగ్గర వచ్చి పేపర్ సీల్ చెక్ చేసుకొని రబ్బర్ స్టాంప్ తీసుకొని వెళ్ళండి. ఒకటే మీరు ఒక్కరే మిస్ అయ్యారు.
4959. సార్ చెప్పండి. 8639 43 43 49 49 59. ఓకే, ఇక్కడ సైన్.
పిఓ, ముఖ్యంగా పిఓ సార్స్, మేడమ్స్, మీకేమైనా షార్ట్ రాసిస్తాము. స్పెషల్ కౌంటర్లో మీ ఐటెం తీసుకొని వెళ్ళగలరు.
పైన ఏం లేదు. ఏ పెన్ను తీసుకో ఇక్కడ. అది కొద్దిగా
బ్యాగ్స్ లాస్ట్ కదా సార్.
సార్, మీరు
పర్లే పర్లే, ఇప్పుడు ఏం కాదు సార్, ఇప్పుడు ఏం కాదు సార్. నీకు 7 అయితే నేనే ఏం కాదు, ఏం కాదు.
మళ్ళీ అనవసరంగా మాకు ఇబ్బంది అవుతుంది. లోపల లేదు సార్ మీకు. ప్లీజ్ మీరేమనుకోకండి. లోపల వద్దు, ప్లీజ్ ప్లీజ్.
సార్,
సైన్ చేయండి.
నా ఫోటో చూస్తాను మంచిగా. జరగాలా? నువ్వు నాకు
ఇంకెవరైనా వస్తారా?
ఇద్దరు రాలేదు.
వెయిట్ చేద్దాం సార్.